ఈ నెల 19వ తేదీన కృష్ణా జిల్లా మల్లవల్లి పారిశ్రామిక వాడలో అశోక్ లేల్యాండ్ సంస్థ వాహనాల బాడీ బిల్డింగ్ యూనిట్ ప్రారంభించనుంది. గత ప్రభుత్వ తీరు వల్ల పరిశ్రమ నిర్మాణం పూర్తయిన వాహనాల తయారీని మాత్రం ప్రారంభించలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు అశోక్ లేల్యాండ్ ప్రతినిధులతో చర్చలు జరిపి యూనిట్ను ప్రారంభించేలా ఒప్పించారు. మల్లవల్లి పారిశ్రామిక వాడలో అశోక్ లేల్యాండ్ సంస్థ ప్రారంభంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో మల్లవల్లి పారిశ్రామిక రంగ అభివృద్ధిపై దృష్టి సారించింది. స్థానిక ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా మల్లవల్లి పారిశ్రామిక వాడను అభివృద్ధి చేసేందుకు చర్యలు తీసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో మల్లవల్లి పారిశ్రామిక కారిడార్లో నిలిచిపోయిన పరిశ్రమలను పునర్ప్రారంభించేందుకు చర్యలు తీసుకోవడం జరిగింది. జిల్లాను పారిశ్రామికంగా అభివృద్ధి చేసేందుకు 2014-19 మధ్యకాలంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో కృష్ణా జిల్లా బాపులపాడు మండలం మల్లవల్లి గ్రామంలో దాదాపు 1400 ఎకరాలను పారిశ్రామిక కారిడార్ కోసం అప్పటి రాష్ట్ర ప్రభుత్వం భూసేకరణ చేసింది. రాష్ట్ర ప్రభుత్వ పిలుపుతో చాలామంది పారిశ్రామికవేత్తలు మల్లవల్లి పారిశ్రామిక కారిడార్లో పరిశ్రమలు స్థాపించేందుకు ముందుకు వచ్చారు. అయితే 2019లో అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఈ మల్లవల్లి పారిశ్రామిక కారిడార్లో భూముల రేట్లు పెంచడంతో పాటు ఈ పారిశ్రామికంగా ఈ అనుమతులు ఇచ్చేందుకు కూడా కొన్ని ఇబ్బందులు తలెత్తిన నేపథ్యంలో చాలామంది పారిశ్రామికవేత్తలు మల్లవల్లి ఇండస్ట్రియల్ కారిడార్లో పరిశ్రమలు స్థాపించేందుకు పెద్దగా ఆసక్తి చూపలేదు. మరొకవైపు అధికారుల వేధింపులు అలాగే రాజకీయ నాయకుల ఒత్తిళ్లతో చాలామంది పారిశ్రామికవేత్తలు మల్లవల్లి పారిశ్రామిక కారిడార్ నుంచి కూడా వెళ్లిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో మల్లవల్లి నుంచి తరలి వెళ్లిపోయిన పారిశ్రామికవేత్తలను తిరిగి మల్లవల్లిలో తమ యూనిట్లు ప్రారంభించేలా స్థానిక ఎమ్మెల్యే యార్లగడ్డ అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా చర్యలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈ అశోక్ లేలాండ్ సంస్థను తిరిగి మల్లవల్లిలో తమ యూనిట్ను ప్రారంభించేలా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. మల్లవల్లి పారిశ్రామిక వాడలో ఈ అశోక్ లేలాండ్ సంస్థ తిరిగి కార్యకలాపాలు ప్రారంభించేలా పలు దశల్లో కూడా ప్రభుత్వం ఆయా కంపెనీలతో సంప్రదింపులు చేయడం జరిగింది. ఈ నెల 19వ తేదీన మల్లవల్లి పారిశ్రామిక కారిడార్లో ఏర్పాటు చేసిన అశోక్ లేలాండ్ సంస్థ బాడీ బిల్డింగ్ యూనిట్ను ప్రారంభిస్తారంటూ కూడా కొంత సమాచారం అందుతోంది. దాదాపు 75 ఎకరాల్లో ఇక్కడ ఈ బాడీ బిల్డింగ్ యూనిట్ను ఏర్పాటు చేయడం జరిగింది. 2014-19 మధ్యకాలంలోనే ఈ యూనిట్ అనేది దాదాపు 80% పూర్తయిపోయింది. కేవలం 20% మాత్రం పూర్తి చేయాల్సి ఉంది. అయితే 2019లో అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం కొంత వేధింపులు వల్ల ఈ అశోక్ లేలాండ్ సంస్థ అనేది తమ కార్యకలాపాలను ప్రారంభించకుండానే మల్లవల్లి కారిడార్ నుంచి వెనుదిరిగింది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ బాడీ బిల్డింగ్ యూనిట్ను ప్రారంభిస్తున్న నేపథ్యంలో ఇక్కడ అనేక మందికి ఉపాధి అవకాశాలు లభించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కెమెరామెన్ నరేష్తో శ్రీనివాస్, ETV news, Mallavalli, Krishna జిల్లా.